Iran supreme leader Ayatollah Ali Khamenei, so ఈయన ఒక భారీ ప్రకటన చేశాడు. ప్రకటన చేయడం కాదండి, ప్రస్తుతము ఎవరైనా ఈరాన్లో ఉంటే మీరు కీన్గా గమనించవచ్చు, వాళ్ళ మసీదుల్లో అంతా కూడా ఎర్ర జెండాలు. ఈ ఎర్ర జెండాలు ఏమిటి అంటే ప్రతీకార చర్య, ఈరాన్ తీసుకోబోతున్న ప్రతీకారం. కాబట్టి మేము ఈ రివెంజ్ ఫ్లాగ్ అనే దాన్ని ఎగరవేస్తున్నాము. సో ఇప్పుడు దీని అర్థము ఏమిటి అంటే అయటోల్లా అలీ ఖమేనీ ఆయన ఏమంటున్నారు అంటే, హమాస్ యొక్క సుప్రీం లీడర్, హమాస్ యొక్క టాప్ లీడర్ మీకు ఇస్మాయిల్ హనియా, సో ఇతను మా దేశములో హత్య చేయబడ్డాడు. అంటే వేరే ఎక్కడో ఇతన్ని ఎవరో హత్య చేశారంటే మేము పట్టించుకోమండి. మా ఈరాన్లో మా ప్రోగ్రామ్ అంటే మా ప్రెసిడెంట్, కొత్త ప్రెసిడెంట్ పదవీ స్వీకరణ కార్యక్రమం, ఈ టైంలో ఎవరో ఎవరో వచ్చి ఇతన్ని హత్య చెయ్యడము, హత్య చేయడం కాదు, ఇతను ఒక బిల్డింగ్లో ఉన్నాడు, పక్క బిల్డింగ్ నుంచి ఒక మిజైల్ వచ్చి పడింది అని చెప్పి ఇవాళ వార్తలు. కానీ మీకు వెస్టర్న్ మీడియా ఏమి రాస్తుంది, ఇజ్రాయెల్ నుంచి ఒక ఎఫ్ థర్టీ ఫైవ్ స్టెల్త్ విమానం బయలుదేరింది, ఇది ఈరాన్కు సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని బోల్తా కొట్టి నేరుగా తెహ్రన్లోకి వచ్చి ఇక్కడ మీకు ఈ ఇస్మాయిల్ ఎక్కడ ఉన్నాడో కనిపెట్టి అతని మీద దాడి చేసి విజయవంతంగా మళ్ళీ ఇజ్రాయెల్ వచ్చేసింది. ఇది చాలా పెద్ద విజయము. వెస్టర్న్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా ఇదే కథనం మీకు కనిపిస్తుంది. కానీ మీరు విచిత్రాన్ని చూసారనుకోండి, ఈరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యబోతున్నారు అనడానికి సంబంధించిన సీక్రెట్ మీటింగ్స్ అంతా కూడా మీకు అక్కడ జరుగుతుంది. ఎక్కడ తెహ్రీన్లో చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు మీటింగ్స్ పెట్టుకున్నారు. కానీ ఇజ్రాయెల్ వైపు నుంచి ఇవాళ కూడా మేమే మీకు ఇస్మాయిల్ని లేపేసాము, ఇస్మాయిల్ యొక్క అసాసినేషన్కి మేమే కారణము ఎక్కడ ఇజ్రాయెల్ వాళ్ళు చెప్పలేదండి. అలాగే అమెరికా వైపు చూశారనుకోండి, ఆంటోనీ బ్లింకిన్ వాళ్ళ స్టేట్ సెక్రటరీ ఆయన ఏం మాట్లాడుతున్నాడు, నాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఎక్కడో పత్రికలో చదివాను ఇలాగ హమాస్ యొక్క నాయకుడు ఇస్మాయిల్ హనియా ఇలా చనిపోయారు అని, ఆయన్ని ఎవరో హత్య చేశారు అని, ఏదో ఒక దాడుల్లో ఆయన మరణించాడని, మా దగ్గర అంతకు మించి ఎటువంటి అప్డేట్స్ లేవు. అంటే ఇజ్రాయెల్ వాళ్ళకి అమెరికా వాళ్ళు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి. ఒకవేళ నువ్వే చేసినా బయట ఎక్కడా చెప్పకు. అమెరికా వాడి ఆలోచన ఎలా ఉంటుందంటే, వీడే ప్లానింగ్ అంతా చేస్తాడు, మీకు ఇజ్రాయెల్కి కావలసిన మిజైళ్ళు ఇస్తాడు, వెళ్ళు అతన్ని నువ్వు లేపేసే అంటాడు, అన్నీ అయిపోయాక ఏమి మాట్లాడకు, మనకు దీనికి సంబంధమే లేదు అని చెప్పి చెప్పు. ఒక ఐదేళ్ల తర్వాత యుద్ధాలంతా ఆగిపోయిన తర్వాత అప్పుడు మెల్లగా చెప్తాడు, we are very sorry అండి, మీకు ఇస్మాయిల్ హనియా చాలా గొప్ప నాయకుడు, హమాస్ కోసం ఎన్నో పోరాటాలు చేశాడు, అతనిని మేమే హత్య చేశాము, ఇవాళ మేము క్షమాపణ అడుగుతున్నాము. క్లియర్గా ఒక ఐదు పదేళ్లలో చెప్తాడు. అప్పటి వరకు అందరూ కూడా సస్పెన్స్లో ఉండండి, సైలెంట్గా ఉండండి, మాట్లాడకండి. విచిత్రం ఏమిటి అంటే భారత్ కూడా ఇలాంటి ఒక స్టేటస్లో ఉండడం అండి. అంటే ఈరాన్లో మీకు ప్రతీకార జ్వాలలు, వాళ్ళ సుప్రీం లీడర్ అంటున్నాడు నేను ఇజ్రాయెల్ని విడిచిపెట్టను, ఇజ్రాయెల్ యొక్క పతనము అనేది స్టార్ట్ అయింది. అంతకుమించి చూసారనుకోండి, మహమ్మద్ మారాంది అనబడే ఒక ప్రొఫెసర్, యూనివర్సిటీ ఆఫ్ తెహ్రన్ దీనికి సంబంధించిన ప్రొఫెసర్, సో ఆయన మీడియాతో మాట్లాడుతున్నాడు, ఎవరైనా ఈరాన్ సరిహద్దుల్లో ఇజ్రాయెల్ ప్రజలు ఉంటే, నివాసము ఉంటే ఇమీడియట్గా పారిపోండి. సిరియాలో మా కాన్సులేట్ మీద ఇజ్రాయెల్ వాళ్ళు దాడులు చేశారు, అప్పుడు ఇమీడియట్గా రిటాలియేషన్ కోసం మేము కూడా ఇజ్రాయెల్ మీద ఎయిర్ స్ట్రైక్స్ చేశాం. ఇవాళ జరగబోతున్న దాడులు మీరు ఎప్పుడు చూసి ఉండరు. వందల రాకెట్లు మేము పేలుస్తాము. మా మిత్రదేశాలు ఈరాక్, అలాగే మీకు లెబనాన్, యామెన్, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మాతో కలుస్తున్నారు. మేము అందరము కలిసి ఇజ్రాయెల్ అనబడే దేశాన్ని భూస్థాపితము చెయ్యబోతున్నాము. ఏ నిమిషంలో అయినా ఇది జరగవచ్చు. ఏంటి, ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ ఇలాంటి ఒక హెచ్చరిక జారీ చేశాడు. దాంతో ఇవాళ ప్రపంచమంతా మాట్లాడుతున్న విషయము Iran, Iraq, Syria, Yemen, Houthis, Hezbollah, Hamas అందరూ కలిసికట్టుగా ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యబోతున్నారు. మరి ఇజ్రాయెల్కి ఇదంతా తెలియదా అంటే, మీకు ఇజ్రాయెల్లో లోకల్గా మీకు బెంజమిన్ నెతన్యాహుకి పాపులారిటీ పడిపోవడము, మనము సరిగ్గా హమాస్ విషయంలో, గాజా విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం లేదు అని ఒక నెగటివ్ థాట్ ఉందండి. కాబట్టి దాన్ని కవరప్ చెయ్యాలి అంటే బెంజమిన్ నెతన్యాహు ఈ లెవెల్లో దాడులు చెయ్యాలి, శత్రువుల మీద విరుచుకుపడాలి. మీకు ఇదంతా ట్వంటీ ఫోర్ అవర్స్ అని పొద్దున ఒక వీడియోలో మాట్లాడాను. ఏంటి, మీకు లెబనాన్లో వాళ్ళ రాజధాని బైరూత్లో ఒక బిల్డింగ్లో ఉండే హిజబుల్లా కమాండర్ అతన్ని టార్గెట్ చేసి లేపేశారు. ఇమీడియట్గా ఏమైంది, ఇక్కడ తెహరీన్ అంటే ఈరాన్ రాజధాని తెహరీన్లో మీకు ఇస్మాయిల్ మరణించాడు. ఇదే టైంలో సిరియాలో డమాస్కస్ వాళ్ళ రాజధాని, అక్కడ మీకు మళ్ళీ ఇజ్రాయెల్ వాళ్ళ దాడులు. అంటే వరస పెట్టి మూడు దేశాలలో at a time twenty four అవర్స్లో దాడులు చేయడము నాకు తెలిసి ఎప్పుడు ఎక్కడా జరగలేదు. ఇజ్రాయెల్ వాళ్ళు ఈ పనులు చేస్తున్నారు.
కానీ నేను అన్నట్టు ఇది మేమే చేసాము అన్న విషయాన్ని ఇజ్రాయెల్ వాళ్ళు ఎక్కడా మాట్లాడడం లేదండి. ఇంకా విచిత్రం ఏంటంటే లెబనాన్లో జరిగిన దాడులు అవును మేమే చేశాము, ఈ కమాండర్ని హతము చేసింది మేమే ఇజ్రాయెల్ వాళ్ళు ప్రకటించారు. ఎందుకు? పన్నెండు మంది విద్యార్థులు ఫుట్బాల్ ఆడుకుంటూ ఉంటే వాళ్ళని అత్యంత కిరాతకంగా వీళ్ళు హతము చేశారు, దాని ప్రతీకారమే మేము ఈ కమాండర్ని లేపేశామని ఇజ్రాయెల్ వాళ్ళు చెప్పారు. కానీ ఇక్కడ ఎవరు ఉండేది? హమాస్ యొక్క టాప్ లీడర్ ఇస్మాయిల్. ఇస్మాయిల్ని మేమే ఇలా లేపేసాము అని చెప్పి ఇజ్రాయెల్లో పండుగ చేసుకుంటే ఒకవైపు రష్యా, ఇంకొక వైపు చైనా ఎలాంటి ప్రకటనలు చేస్తున్నారో చూడండి. ఇంత దారుణంగా ఒక పొలిటికల్ మర్డర్ ఎవరైనా చేస్తారా? ఈ అసాసినేషన్ని మేము ఒప్పుకోము, ఒప్పుకోకపోవడము కాదు, ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది ఉంటుంది. ఈరాన్ మొదలు పెడుతుంది, మేమందరం ఈరాన్తో ఉన్నామని రష్యా, చైనా, ఇంకా చిన్న చితకా దేశాలు కూడా మాట్లాడుతున్నారంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఏమంటున్నారు? మాకు దీనికి సంబంధమే లేదండి, ఈ పని మేము చెయ్యలేదు ఇజ్రాయెల్ వాళ్ళు అంటున్నారు. అలాగే అమెరికా వాళ్ళు నిజంగానా ఇలా జరిగిందా అయ్యో అని వాళ్ళు అంటున్నారు. ఇక భారత్ వైపు చూశారనుకోండి, మనం ఇవాళ వరకు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదండి. అది ఏంటంటే నిజంగానే ఇజ్రాయెల్ వాళ్ళు చేశారా? వార్తలు లేవు. అమెరికా వాళ్ళేమో మాకేం తెలియదు అంటున్నారు. కానీ బాంబు పేలిన వెంటనే ఇజ్రాయెల్ మీడియా అంతా కూడా ఈ ఇస్మాయిల్ చనిపోయాడు, చాలా పెద్ద దాడిలో మరణించాడు, ఇమీడియట్ వార్తలు. ఎలా వీళ్ళకి తెలిసింది? ఇజ్రాయెల్ మీడియాకు ఈ వివరాలంతా ఎవరు ఇచ్చారు? ఇవాళ ఇది చాలా పెద్ద ప్రశ్న. కానీ భారత్ ఎందుకంటే ఇంత సైలెంట్గా ఉంది? ఇలాంటి పొలిటికల్ మర్డర్ కరెక్ట్ కాదని అనాలి కదా. మనం ఎక్కడా మాట్లాడడం లేదు, ఎందుకంటే ఇంకా ప్రూవ్ కాలేదని చెప్పొచ్చు. కానీ ఈరాన్తో మనకు ఉండే సత్సంబంధాలు, అలాగే అమెరికాతో ఉండే వ్యాపారం, ఇంతకు మించి మీరు చూసారనుకోండి చాబహార్ పోర్ట్ డీలింగ్స్లో ఖచ్చితంగా మేము భారత్ ఈరాన్ మీద శాంక్షన్స్ విధించవచ్చని చెప్పి అమెరికా వాళ్ళు మాట్లాడారు. ఓవరాల్గా చూసుకున్నారనుకోండి, మనం పిన్ డ్రాప్ సైలెన్స్ మెయింటైన్ చేయడం, ఎక్కడా ఎటువంటి స్టేట్మెంట్ చెయ్యకపోవడం చాలా చాలా మంచిది. అదే మనం ఇవాళ చేసాం. ప్రపంచమంతా కూడా ఇది ఇజ్రాయేలే చేశారు అన్నా కూడా మనము ఒక్క మాట మాట్లాడడం లేదు అంటే భారత్ యొక్క ఈ స్ట్రాటజీని మీరు ఎలా చూస్తున్నారు? పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే pin drop silence, no comments. Jaishankar అనండి, మోదీ అనండి, ఎవ్వరూ ఈ విషయంగా మాట్లాడడం లేదు. నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. మరి మీకేమైనా అర్థమైందా? భారత్ యొక్క ఈ వైఖరిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.